Praise the Lord. ఈరోజు వాగ్దానం, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండవ కీర్తన ఏడో వచనం. చాలామంది గృహాలను మనం చూసినట్లయితే నెమ్మది అనేది కరువైపోయిన పరిస్థితుల్లో మనం చూస్తున్నాం. కొన్ని ఇళ్లల్లో గొడవలు, సమస్యలు, అప్పుల ఇబ్బందులు, భర్త మాట భార్య వినని పరిస్థితి, భార్య మాట భర్త వినని పరిస్థితి, నెమ్మది కరువైపోయిన పరిస్థితులను మనం చూస్తున్నాం. తల్లిదండ్రుల మాట బిడ్డలు వినకుండా ఆ తల్లిదండ్రులకు నెమ్మది లేని పరిస్థితిని, ఉదయం నుంచి సాయంకాలం దాకా కష్టపడుతున్నారే కానీ డబ్బు ఇంట్లో ఇవ్వట్లేదని నెమ్మది లేక బాధపడుతున్నటువంటి చాలామందిని మనం చూస్తున్నాం. బయట ఎన్నో గంటలు గడుపుతున్నాం కానీ ఇంట్లో ఒక గంట కూడా గడపలేని పరిస్థితి అంటే అర్థం చేసుకోవాలి ఎంత నెమ్మది కుటుంబంలో లేదో. ఈరోజు ఆయన చెప్పినట్టుగా నువ్వు గనక నడవగలిగితే నీ ప్రాకారాలలో ఆయన నెమ్మదినిచ్చేటువంటి దేవుడు. మనం ఆరాధించే దేవుడు నెమ్మదినిచ్చేవాడు. నెమ్మది లేని వారికి నెమ్మదిని, సమాధానం లేని వారికి సమాధానమును అనుగ్రహించే దేవుడు మీ అందరికీ కూడా మీ ప్రాకారాలలో నేటి నుంచి ఆ నెమ్మదిని దయచేయునుగాక. యేసు నామములో ఇవాల్టి నుంచి మీ గృహాలలో నెమ్మది కలుగునుగాక. నజరేయుడైన యేసు నామములో మీ ప్రాకారాలలో నెమ్మది నిత్యము నిలిచియుండునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ యొక్క వాగ్దానం ఎంతమంది అయితే విన్నారో వారందరి జీవితాల్లో నెమ్మదిని, సమాధానమును మీరు అనుగ్రహించి ఆ కుటుంబాలలో, ఆ ప్రాకారాలలో నాయన ఎప్పుడు కూడా నిమ్మలమైన పరిస్థితులను మీరు సమకూర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.